కాక్షాయిని ఇన్ఫ్రా డెవలపర్స్ ద్వితీయ వార్షికోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. నెల్లూరు నగరంలోని జీపీఆర్ కళ్యాణ మండపంలో గురువారం ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించగా సంస్థ చైర్మన్ మల్లికార్జున్ చౌదరి, జొన్నవాడ దేవస్థానం మాజీ చైర్మన్ పుట్టా లక్ష్మీ సుబ్రహ్మణ్యం నాయుడు జ్యోతి ప్రజ్వలన చేశారు. వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో అలరించాయి. ఈ సందర్భంగా నూతన సంవత్సర డైరీ క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో త్రినేష్ రెడ్డి, సూరి తదితర ఏజెంట్లు చంద్ర, రామచంద్ర, మురళి, శరత్, కిషోర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంస్థ చైర్మన్ మల్లికార్జున్ చౌదరి తదితరులు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు.
వరధాత్మికాయ నమః సకలరూపాత్మికాయ నమః సర్వే ఆత్మికాయ నమః జగన్నాథ నాటక సూత్రధరాయ నమః పరమాత్మికాయ నమః పరమేశ్వరాయ నమః మోక్షస్వరూపాయ నమః జ్వాలాత్మికాయ నమః అరుణాసురాయ నమః అరుణాచలేశ్వరాయ నమః మూలస్థానేశ్వరాయ నమః ముకుటేశ్వరాయ నమః త్రిపుటేశ్వరాయ నమః త్రిపురాంతరస్వరూపాయ సకలేశ్వరాయ నమః భస్మాయ నమః భస్మరూప విగ్రహాయ నమః బసవేశ్వరాయ నమః నందివాహన స్వరూపాయ.
మా కస్టమర్లకు, శ్రేయోభిలాషులకు, మార్కెటింగ్ మిత్రులకు, మార్కెటింగ్ డైరెక్టర్, సీనియర్ కాంట్రాక్టర్ వెళ్ళి జాబ్ చేద్దాం లేదంటే ఎంబీఏ చేద్దాం అనే టైంలో స్టార్ట్ చేసే టైంలో మాకు ప్లాట్ఫామ్ తెలీదు, ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు, ఎలా ఉండాలో తెలియదు. అలాంటి టైంలో మా దగ్గరికి వచ్చి.
నమస్కారం. నా పేరు సాయి కుమార్ రెడ్డి. నేను సీనియర్ జర్నలిస్ట్ని. నేను హైదరాబాద్లో శుభలాభ్, సిటిజన్స్ ఈవినింగ్, ధ్వని అని మూడు పత్రికలకు వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. అలాగే కాత్యాయని పుట్టినప్పటి నుంచి కూడా ఈ సంస్థకు నేను వైస్ ప్రెసిడెంట్ని. మల్లికార్జును నాకు దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి తెలుసు. అతను చిన్నప్పటి నుంచి కూడా ఏంటంటే నా తోటి వాళ్ళని బాగా చూసుకోవాలి, తోటి వాళ్ళకి హెల్ప్ చేయాలి, నిజాయితీగా ఉండాలి, నీతిగా ఉండాలి అనే క్రమశిక్షణతో పెరిగాడు. అలాగే సంస్థ పెట్టినప్పటి నుంచి కూడా ఒక క్రియేషన్గా మిగిలిన రియల్ ఎస్టేట్ వాళ్ళకంటే భిన్నంగా దీన్ని డెవలప్ చేసుకుంటూ వచ్చాడు. అందుకే కొలది కాలంలోనే నెల్లూరులో ఇంత డెవలప్ అయ్యాడు. అతను మెయింటైన్ చేసే క్యారెక్టరు, నిజాయితీ సంస్థ చాలా ఉపయోగపడతాయి. అలాగే తను ముందు నుంచి కూడా తన తోటి వర్కర్స్ని, తన తోటి రిప్రజెంటేటివ్స్ని వాళ్ళందరినీ కుటుంబ సభ్యుల్లో చూస్తాడు. అలాగే మీడియా అంటే తనకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. దానికి కారణం ఏంటంటే నేను ముందు నుంచి మీడియాలో ఉన్నాను. అది చూసి తను మీడియా మీద చాలా ఇంట్రెస్ట్ పెంచుకున్నాడు. అంటే మీరందరూ కూడా సంస్థకు బాగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. కాక్షయిణి ఇన్ఫ్రా డెవలపర్స్ సెకండ్ యానివర్సరీ సెలబ్రేషన్ జరుగుతుంది. సో ఈ శుభ సందర్భంగా మేము ఎంతోగానో ఒక మంచి ప్రాజెక్ట్తో ముందుకు వచ్చి కస్టమర్ల ఆశీస్సులతో కావచ్చు, మార్కెటింగ్ మిత్రుల అభినందనతో కావచ్చు, మేము మంచి స్థాయిలో ఉన్నాము. సో ఈరోజు మమ్మల్ని నమ్మి ఇన్వెస్ట్ చేసినటువంటి కస్టమర్లు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మాకు ఈరోజు ఈ స్థాయిలో ఉండడానికి ముఖ్య కారణమైనటువంటి land owners, developers, well wishers and ముఖ్యంగా మార్కెటింగ్ మిత్రులు. ఎప్పుడు కూడా నేను మార్కెటింగ్ మిత్రులు అందరూ కూడా నా కుటుంబ సభ్యులు అంటాను. అది పేరుకే కాకుండా చేతలో కూడా చూపించాలని మేము ఈరోజు ఆడియో కూడా రిలీజ్ చేస్తున్నామండి, ఆడియో వీడియో. సో మేము ఎలాంటి సపోర్ట్ చేయాలి కస్టమర్లు కానీ ఏజెంట్లకు కానీ, ఒక మంచి ప్రాజెక్ట్తో ముందుకు ఎలా రావాలి అనే ఆలోచనతోనే ఉంటాము. సో మేము రెండు సంవత్సరాలు కంప్లీట్ అవ్వక ముందే ఒక నాలుగు ప్రాజెక్టులు కంప్లీట్ చేయగలిగాం. మరో మూడు ప్రాజెక్టులతో ముందుకు వస్తున్నాం. జనవరిలో మేము సంక్రాంతి తర్వాత అనౌన్స్మెంట్ జరుగుతాయండి. సో నెల్లూరు నుంచి కావలికి వెళ్ళే రోడ్లో దగదర్తి దగ్గర ఒక అరవై ఎకరాల ప్రాజెక్ట్ నుడా ప్రాజెక్ట్ తోటి, మరియు ధనలక్ష్మీపురం కలియపాలెం రోడ్లో ఇరవై ఐదు ఎకరాలు ఫేజ్ టూ తోటి, అదేవిధంగా గోల్డెన్ సిటీ మట్టెంపాడు ఆమంచర్ల దగ్గర పద్నాలుగు ఎకరాలతో ఫేజ్ త్రీ తోటి ముందుకు రాబోతున్నాం. సో ఇప్పుడు వరకు మమ్మల్ని ఎలా గౌరవించారో, నమ్మారో, అభినందించారో అదేవిధంగా ఈ మూడు ప్రాజెక్టులతో కూడా కంటిన్యూ చేయాలని, థర్డ్ అనౌన్స్ చేసుకునే లోపల ఒక కనీసం ఒక పది ప్రాజెక్టులైనా మనం, అంటే ఇప్పుడు వరకు మనం నాలుగు ప్రాజెక్టులు కంప్లీట్ చేసాం, మూడు ప్రాజెక్టులు అనౌన్స్ చేసాం, మరో మూడు ప్రాజెక్టులు కూడా మనం అనౌన్స్ చేయాలని, మీ ఆశీస్సులు సపోర్టు ఇదే విధంగా కొనసాగించాలని. అండ్ కస్టమర్లు కూడా ఒకటే చెప్తున్నానండి, నెల్లూరులో మార్కెటింగ్ కంపెనీస్ కావచ్చు, ల్యాండ్ ఓనర్స్ కావచ్చు, అందరూ కూడా చాలామంది కంపెనీస్ చేస్తున్నాం, పోటా పోటీగా ఉన్నాం. చాలా మాతో పాటు చాలా మంచి కంపెనీలు ఉన్నాయి, పెద్ద కంపెనీస్ వచ్చున్నాయి. సో అందరూ కూడా మార్కెటింగ్ వాళ్ళతో పాటు కస్టమర్లు కూడా గుర్తించాల్సింది ఏంటంటే, ఒక ప్రాజెక్ట్లో ఒక ప్లాట్ కొంటున్నామంటే ఎలాంటి ప్రాజెక్ట్లో కొనాలి, ఎలాంటి ప్లేస్లో ఇన్వెస్ట్ చేయాలనేది ఒక్కసారి ఆలోచించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకున్న ఎక్స్పీరియన్స్తో మేము చెప్పదలుచుకుంది ఏంటి అంటే, నుడా అప్రూవల్ ఖచ్చితంగా ఉండాలి, రేరా పర్మిషన్స్ తీసుకోవాలి, బ్యాంక్ లోన్ సదుపాయం ఉండాలి.
ఇప్పుడు మనం ఒక వెంచర్ లాంచ్ చేస్తున్నామంటే అప్రూవల్స్ రాకుండా లాంచ్ చేయడం చాలా తప్పండి, గవర్నమెంట్కి విరుద్ధంగా పోతున్నట్టు. సో దయచేసి మిత్రులందరూ గమనించాల్సింది ఏంటంటే నుడా పర్మిషన్స్ వచ్చిన తర్వాతే లేఅవుట్ రిలీజ్ చేసి లాంచ్ చేద్దాం అనేది చాలా మంచి విషయం అనుకుంటున్నాం మేము. సో అదేవిధంగా మేము ముందుకెళ్ళాము. అండ్ డెవలప్మెంట్స్ కూడా లెస్ దాన్ సిక్స్ మంత్స్లో హండ్రెడ్ పర్సెంట్ డెవలప్మెంట్ చేస్తున్నాము. సో కస్టమర్లు కూడా దయచేసి గుర్తించి అప్రూవల్స్, క్లియర్ టైటిల్స్తో పాటు ఇంతకుముందు ఈ కంపెనీ ఎన్ని వెంచర్స్ చేశారు, చేసిన వెంచర్లో డెవలప్మెంట్స్ కంప్లీట్ చేశారా లేదా, మంచి డెవలప్మెంట్ చేస్తుంటే ఈ ప్రాజెక్ట్లో ఎన్ని నెలల లోపల హండ్రెడ్ పర్సెంట్ డెవలప్మెంట్ చేయగలుగుతారు. సో ఇవన్నీ కూడా మీరు కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మా కంపెనీ కావచ్చు, ఏ కంపెనీ అయినా సరే లింక్ డాక్యుమెంట్స్ అనేది ఇస్తారండి. ఆ లింక్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు స్వయంగా తీసుకెళ్ళి ఒక మంచి లాయర్కి ఇచ్చి లీగల్ ఒపీనియన్ తీసుకొని టైం రిజిస్ట్రేషన్ ఎప్పుడు చేస్తారో కనుక్కొని ఆ టైం తర్వాతే మీరు రిజిస్ట్రేషన్కి వెళ్ళాలి, పేమెంట్స్ మొత్తం కట్టాలని మేము చెప్తున్నాం. ఎందుకంటే మా దగ్గరకు వచ్చిన చాలామంది కస్టమర్లు కూడా ఆలోచించి చూసామండి, బాధపడటం, సార్ మేము అన్ఆథరైజ్డ్ లేఅవుట్లో కొన్నాం, రిజిస్ట్రేషన్ ఇంకా కావట్లేదు, చెప్పిన డెవలప్మెంట్స్ ఇంకా చేయట్లేదు, మేము కొని ఐదు సంవత్సరాలు అయింది, పది సంవత్సరాలు అయింది, కానీ కొన్న రేటు కంటే ఇంకా తక్కువ పడుతున్నారు, కానీ కనీసం మాకు బ్యాంకు వడ్డీ కూడా గిట్టుబాటు కావట్లేదు, మేము చాలా ఇబ్బంది పడుతున్నాం అని. సో అందుకనే మేము ఏం చేస్తున్నామంటే ఒక మధ్యతరగతి కుటుంబంలో ఉన్న వ్యక్తి కూడా తక్కువ ప్రైస్లో ప్లాట్ కొనాలి అంటే కనీసం ఒక పది లక్షల్లో మినిమం గ్యారంటీగా నుడా అప్రూవల్తో ఇవ్వాలన్న ఆలోచనతోటి కొత్తూరు దగ్గర మేము వైవీఆర్ సిటీ అని పోతనన్న సపోర్ట్ తోటి మేము అక్కడ వెంచర్ తీసుకోవడం జరిగింది. సో మీకు సంక్రాంతి తర్వాత అది కూడా లాంచింగ్ చేస్తామండి. సో మన దగ్గర పది లక్షల నుండి పాతిక లక్షల వరకు ఒక ప్రాజెక్ట్ ఉంటుందండి, మినిమం ఇరవై ఐదు అంకణాలతోటి. సో దయచేసి ఇవన్నీ మీరు చూసి ఇన్వెస్ట్ చేసేవాళ్ళు ఒకటి వంద సార్లు ఆలోచించి ఒక మంచి ప్రాజెక్ట్లో ఒక మంచి కంపెనీలో ఇన్వెస్ట్ చేయండి. సో నేను ఒక రియల్ ఎస్టేట్లో ఒక చైర్మన్గా చెప్పట్లేదండి, నేను కూడా ఒక కస్టమర్గా ప్లాట్ కొన్నప్పుడు ఎన్ని విధాలుగా మేము ఇబ్బంది పడ్డామో చూసాం కాబట్టి ఇలాంటివన్నీ లేకుండా సిస్టమేటిక్గా ఉన్న కంపెనీతోటి మీరు ముందుకెళ్ళండి. అదేవిధంగా మాతో ప్రయాణిస్తున్నటువంటి సీనియర్ డైరెక్టర్స్ కావచ్చు, లీడర్స్ కావచ్చు, associates, directors, customers, admin department, contractors వీళ్ళందరికీ కూడా ఈ సెకండ్ ఇయర్ సెలబ్రేషన్స్ శుభ సందర్భంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ హైదరాబాద్ తెలంగాణ నుంచి వచ్చినటువంటి మా కంపెనీ కాక్షయిణి ఇన్ఫ్రా డెవలపర్స్ వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి లయన్ డాక్టర్ కె సాయి కుమార్ రెడ్డి గారు, సో మాతో నేను ఫస్ట్ కంపెనీ స్టార్ట్ చేసినప్పటి నుంచి నాతోనే ఉంటూ తన ఎక్స్పీరియన్స్ అంతా కూడా మాకు సపోర్ట్ చేస్తూ ఇలా చేస్తే బాగుంటుందని సలహాలు ఇస్తూ సూచనలు ఇస్తూ ఎంతో గైడెన్స్గా ఉన్నారండి. సో మా మేము ముఖ్యంగా సాయి కుమార్ అంకుల్కి, నేను అంకుల్ అంటానండి, సో సాయి కుమార్ అంకుల్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. సో ఆయన సర్వీస్ ఇస్తున్నందుకు, ఎందుకంటే చాలా పెద్ద పెద్ద గొప్ప వ్యక్తుల దగ్గర అనుభవం ఉందండి ఆయన దగ్గర, ఆయన పనిచేసిన వాళ్ళు పెద్ద వ్యక్తుల దగ్గర, అలాంటి వాళ్ళు మా కంపెనీకి సేవలు అందించడం మాకెంతో ఆనందం. సో thank you అండి, thanks a lot.